Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ breaking news చూసుకుంటున్నాం. జూబ్లీహిల్స్ బాలుడి మిస్సింగ్ కేసు, వృద్ధుడి కామవాంఛకు చిన్నారి బలి అంట. అయ్యయ్యో, ఏం జరిగిందండి ఒకసారి చూద్దాం. హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లో అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన 10 ఏళ్ల బాలుడి వ్యవహారంలో కొత్త కోణం వెలుగు చూసింది. వృద్ధుడు కామవాంఛకు బాలుడు బలైనట్లు తెలిసింది. అయ్యయ్యో, వృద్ధుడు కామవాంఛ అంట. అరే వృద్ధుడా, నువ్వు కింద కూర్చుంటే లేవలో, లేకపోతే 5 నిమిషాలు పడుతున్నావు, కింద కూర్చుంటే రామకృష్ణ అనుకున్నాను, నీకెందుకురా ఇవన్నీ నాకు అర్థం కాదు. ఇదా చిచ్చి చిచ్చి. పార్కుకు తీసుకెళ్లి అసభ్యంగా ప్రవర్తించి బాలుని గట్టిగా అరిచాడు. దీంతో నిందితుడు బాలుడి నోరు మూసి ఊపిరాడకుండా చేసి చంపినట్లు పోలీసులు విచారణ వెల్లడైంది. రెండు కాళ్ళు విడదీసి మధ్యలో తనవలసిందండి ముసలోడికి. అరే సిగ్గుసారం లేదారా ముసలోడా, ఇదా మీ ప్రతాపం? అదా బోర్డు సోక్కబులు చెప్తారు దూరేవని ఏదో కొంపలు అన్నట్టు. ఛీ, ప్రపంచం ఎటుపోతుందండి మాకు అర్థం కాదు. జూబ్లీహిల్స్ బాలుడి మిస్సింగ్ కేసు, వృద్ధుడు కామాంచ చిన్నారు బలి అంటే పాపం ఇతనే అంట. పోలీసు విచారణలో షాకింగ్ విషయాలంట. జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 5లోని దుర్గా భవానీ నగర్ బస్తీవాసి ముడావత్ రమేష్ కవిత రెండో కుమారుడు కార్తిక్ అలియాస్ పండు, అంటే అతను 10 సంవత్సరాలు. ఈ నెల 13న రాత్రి చిప్స్ ప్యాకెట్స్ కోసం ఇంటి నుంచి బయటకు వెళ్ళాడు. ఎంత రాత్రైనా బాలుడు ఇంటికి తిరిగి రాలేదు. తల్లిదండ్రులు ఇతర బంధువుల సాయంతో చుట్టుపక్కల ప్రాంతాల్లో వెతికినా లాభం లేకుండా పోయింది. దీంతో అదే రోజు రాత్రి పోలీసులకు మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారంట. పాపం వాళ్ళు బయటికి వెళ్ళి చిప్స్ కొనుక్కోవడానికి బయటికి వెళ్తే అసలు కనబడవడంతో సో తల్లిదండ్రులు అందరూ ఎతికి దొరకపోవడంతో పోలీసులు కంప్లైంట్ ఇస్తే నమోదు చేశారు. అయితే మరుసటి రోజు భవానీ నగర్ పార్క్ లో డ్రైనేజ్ నాలా బాలుడి మృతదేహం స్థానికులు గుర్తించారు. పోలీసులు ఘటనా స్థలం చేరుకుని ఆధారాలు సేకరించారు. బస్తీకి చెందిన మన్యం నాయక్ అనే వృద్ధుడు కొంతకాలంగా కనిపించకపోగా 15 రోజుల క్రితం వచ్చి కార్తీక్తో స్నేహం చేసుకున్నట్లు తెలిపింది. బాలుడు కుటుంబ గొడవలతో కూడా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. బాలుడు మృతి చెందిన నాటి నుండి నాయక్ ఫోన్ లో కూడా అందుబాటులోకి లేకపోవడంతో అనుమానాలు మరింత బలపడ్డాయి. మద్యం మత్తులో నాయక్ కార్తీక్ ఈ నెల 13న పార్క్ లోకి తీసుకెళ్లి అసభ్యంగా ప్రవర్తించాడు. చిచ్చి సిగ్గులేనా యూజ్లెస్ ఫెలో, చెప్పు తీసుకో బోచిడికే నువ్వు ఇప్పుడు నాకు ఎదురు కనపడ్డా సన్నాసి దరిద్రుడా ముసలోడా, కింద కూర్చుంటే రావడానికి నీకు 10 నిమిషాలు పడుతుంది, నీకేంట్రా ఈ పనులు నాకు అర్థం కాదు. తాగుబోతావా. ఈ ప్రయత్నంలో ఎదురు తిరిగిన అతడి తలపై రాయితో కొట్టి డ్రైనేజ్ లోకి తోసినట్లు ప్రాథమిక దర్యాప్తులో తెలుస్తుంది. అని ఒక తన్ను తన్ని రెండు కాళ్ళు పెడితే మధ్యలో తన్నుంటా పరలోకానికి పార్సిల్ అయిపోయాడు ముసలి. పరాల్లో ఉన్న నాయకుని అదుపులోకి తీసుకుని విచారించడం అసలు విషయం బయటపడింది. కామవాంఛ తీర్చుకునే ప్రయత్నాల్లో చిన్నాన్ని చంపేసినట్లు పోలీసులు విచారణ తెలిపింది. నీ బతుకుతాడా ఇదేరా అరే సోకాల్ ఫెలర్, నువ్వు నాకు కనపడరా, నీకు నేనే చంపేస్తాను నిన్ను దరిద్రుడా, ఇదేరా నువ్వు చేసేది చెత్త నా కొడుకు. నిజంగా వీళ్ళ మీద కేసు నమోదు చేసి వాడికి ఎట్టి పరిస్థితులు ఉరి శిక్ష పడేలా చూడండి. ఎందుకంటే ఇలాంటి నా కొడుకులు బయట తిరుగుతా చాలా అంటే చాలా డేంజర్. అసలు ఇంత అసలు చిన్నపిల్లల మీద ప్రతాపం ఏంట్రా మీరు సన్నాసులారా. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.